ఓం స్వర్ణవర్ణాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం హేమాంగదాయ నమః. ఓం హేమవపుషే నమః. ఓం హేమభూషణ భూషితాయ నమః. ఓం పుష్యనాథాయ నమః. ఓం పుష్యరాగ మణిమండల మండితాయ నమః. ఓం కాశపుష్ప సమానాభాయ నమః. ఓం కలిదోష నివారకాయ నమః. ఓం ఇంద్రాది దేవో భీషో దేవతాభీష్టదాయకాయ నమః. ఓం అసమాన బలాయ నమః. ఓం సత్వగుణ సంపద్విభాసురాయ నమః. ఓం భూసురాభీష్టదాయ నమః. ఓం భూరేశే నమః. ఓం పుణ్యవర్ధనాయ నమః. ఓం ధర్మరూపాయ నమః. ఓం ధనాధ్యక్షాయ నమః. ఓం ధనదాయ నమః. ఓం ధర్మపాలనాయ నమః. ఓం సర్వవేదార్థ తత్వజ్ఞాయ నమః. ఓం సర్వాపద్వ నివారకాయ నమః. ఓం సర్వపాప ప్రశమనాయ నమః. ఓం స్వమతా గతానురాగాయ నమః. ఓం ఋగ్వేద పారగాయ నమః. ఓం వృక్షరాశి మార్గ ప్రచారకాయ నమః. ఓం సదానందాయ నమః. ఓం సత్యసంధాయ నమః. ఓం సత్య సంకల్ప మానసాయ నమః నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వవేదాంత విద్వరాయ నమః. ఓం బ్రహ్మపుత్రాయ నమః. ఓం బ్రాహ్మణేశాయ నమః. ఓం బ్రహ్మ విద్యా విశారదాయ నమః. ఓం సమానాధిక నిర్ముక్తాయ నమః. ఓం సర్వలోక భజంవదాయ నమః. ఓం సతురాసుర గంధర్వ వందితాయ నమః. ఓం సత్యభాషణాయ నమః. ఓం సురేంద్ర వంద్యాయ నమః. ఓం దేవాచార్యాయ నమః. ఓం అనంత సామర్థ్యాయ నమః. ఓం వేద సిద్ధార్థ భూమిపుత్రః సకల శుభయుత వాగ్విభూతించ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రి. వాగ్విభూతించ సౌమ్యః సౌభాగ్యం. పరమాత్మ ఇక్కడ వచ్చేటప్పటికీ ఆయన్ని బృహస్పతి అన్నారు. బృహస్పతిని దేవానాంచ ఋషీనాంచ గురుం, ఒక మంచి మార్గనిర్దేశకత్వం కలిగి మనం కూడా పిల్లవాడికి వివాహం చేయాలంటే స్థిరపడి చేయండి అంటాం. అందువల్ల వాడు స్థిరపడి ఇవాళ ఉన్న కాలమానంలో కారు ఇల్లు కొనుక్కుంటేనే పిల్లాడికి పెళ్లి, లేకపోతే పిల్లలు చేసుకోవట్లేదు ఆడపిల్లలు. పిల్లాడు ఎంత సంపాదిస్తున్నాడు, వెనకాల ఏమైనా త్రీ బిహెచ్కే ఉందా, కారు ఉందా లేదా అనేది ఆలోచిస్తున్నారు. అందువల్ల అవన్నీ ఇప్పటిదాకా గురుడు దాకా వచ్చేటప్పటికి అవి వచ్చేసింది. వచ్చిన తర్వాత అప్పుడు వివాహ ప్రయత్నం చేస్తాం. అందువల్ల అటువంటి వివాహాన్ని ఇచ్చేటువంటి వాడు శుక్రుడు. అటువంటి శుక్రుడి ద్వారా పత్ని పీడోపశాంతయే కళత్రకారకుడు అంట. వివాహం కావాలన్నా, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గిల్లి కజ్జాలు, మనస్పర్ధలు, మాట పట్టింపులు వస్తున్నాయన్నా అవన్నీ కూడా పత్ని పీడ.
అట్లాగే భర్తృపీడ రెండింటికి ఆయనే. అంటే ఈవిడికి సప్తమ స్థానం, ఆయనకి సప్తమ స్థానంలో ఉండేటువంటి ఆ శుక్రుడు ఇద్దరికి ఆయనే. అందువల్ల అటువంటి భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి విభేదాలన్నింటినీ కూడా తొలగించి వాళ్ళ మధ్య సఖ్యతను నిలిపి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం చేసేటువంటి వాడు శుక్రుడు. అటువంటి శుక్రుణ్ణి ధ్యానం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురు సర్వశాస్త్ర ప్రవక్త విశాఖ నక్షత్ర హోమం జరుగుతుంది.
ఓం దూరమభ్యత్రభోయంతు అగ్నేర్వదానద్విజాగే తన్నో దేవానవదంతు యజ్ఞో పశ్చాత్ పురస్తాదివయన్నోస్తు నక్షత్రాణాధిపత్రి విజాగే శ్రేష్టామింద్ర అగ్నే భువనస్య గోపౌ విజోశత్రోరవబాధమానౌ అవాక్షదన్నతామరాజ
తదంద్రాగ్నే గృహదాంతద్విశాఖే తన్నో దేవానవంత యజ్ఞో పశ్చాత్ పురస్తాదవయన్నోస్తు నక్షత్రాణామధిపత్రి విశాఖే శ్రేష్టామింద్రాగ్నే భువనస్య గోపో విశోచ శత్రోరబాధమానో అవక్షదుర్నుతమామరాజ రతదాన విద్వాననుష్టుభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయ స్వాహ. ఓం రతదాన విద్వాన్ అనుష్టుభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయ స్వాహ. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గ్రహణామానుకూల్యఫలసిద్ధిరస్తు.
అగ్నిర్భక్త.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద న్యాయ శ్రీమంత్రమారమణ గోవింద.